ఈ సినిమాలో వచ్చిన పాటలు చాలా మంచి హిట్ అయ్యాయి అండ్ నిన్న వచ్చిన సర్ప్రైజ్ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది దానికి ఐ వాంట్ థ్యాంక్ దిల్ రాజు గారు ఎందుకంటే ఆ వర్డ్ అయింది కాబట్టి ఆ వర్డ్ ఎంత ఫేమస్ అయిందంటే ఆ సాంగ్ కూడా ఇప్పుడు ఇవాళ అంత పెద్ద హిట్ అయింది సో థ్యాంక్ యూ గారు అండ్ థ్యాంక్ యూ జీవి ప్రో ఫర్ గివింగ్ మీ వెరీ గుడ్ సాంగ్స్ అండ్ సినిమా పనిచేసిన ఇతర టెక్నీషియన్స్ గురించి నేను నెక్స్ట్ ఇవెంట్ మాట్లాడతాను అండ్ థ్యాంక్ యూ సర్రా యాక్చువల్లీ నిన్న నైట్ మిత్రము ఫుల్ సినిమా నేను చూసుకున్నామండి చూసుకొని ఒక కంటిసేపు ప్రేమించుకొని కౌలించుకొని ఆల్మోస్ట్ కామించుకోబోయే రవి గారు ఇది ఇంకా మీకు చెప్పలేదు సో నేను నైట్ మిత్ర మొత్తం సినిమా చూసుకున్నాను సో ఎక్స్ట్రాడరీ అద్రిబొద్ది బ్లాక్ బస్టర్ అనే వర్డ్స్ మాట్లాడుంది కానీ మాట్లాడను కానీ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ కాన్ఫిడెంట్ దట్ ఇస్ సినిమా ఇస్ గోయింగ్ టురీ హ్యూజ్ ఇన్ మై కెరియర్ అండ్ ఇస్ కరీర్ నా బర్త్డే మార్చ్ థర్టీ ఎయిత్ ఈ సినిమా మార్చ్ ట్వంటీ ఎయిత్ దిస్ ఇస్ మై బిగ్గెస్ట్ బర్త్డే గిఫ్ట్ వెంకీస్ గోయింగ్ టు గివ్ మీ ఇది ఇది మార్చ్ ట్వంటీ ఎయిత్ మీ అందరు అంటారు అండ్ మార్చ్ థర్టీ థర్టీఎత్ నా బర్త్డే మామూలుగా నా ఫ్రెండ్స్తో ఉంటుంది కానీ ఈసారి మార్చ్ థర్టీ ఎయిత్ మా రాబిన్ టీమ్ తో అండ్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ విత్ ప్రెస్ మీడియాతోని నా బర్త్డే ఫంక్షన్ ఆ పార్టీయా అన్నీ ఉంటాయి సో అంత కాన్ఫిడెంట్ ఉన్నాం మేము ఈ సినిమా గురించి అండ్ ఈ సినిమాకి మెయిన్ ఇస్ హిజ్ ఎంటర్టైన్మెంట్ చలోలో ఎంతుందో దానికంటే డబుల్ భీష్మాలో ఉంది భీష్మాకి డబుల్ ఈ సినిమాలో ఉంటుంది అంటు విత్ వెరీ కాన్ఫి కాన్ఫిడెన్స్ చెప్తున్నాను అండ్ దీని మెయిన్ దీని రైటింగ్ అయితే నేను లీలా పక్కన మా గురుగారు ఆర్పి గారు అండ్ కిషోర్ గారు మా సీన్స్ చాలా ఎక్స్ ట్రాడరీగా వచ్చాయి బొట్ట చెక్కలయ్యాల యు ఆల్ విల్ ఎంజాయ్ ఇన్ థియేటర్స్ వెరీ క్లీన్ కామెడీ ఎక్కడ కూడా ఒక అసభ్యకరమైన మాట కానీ ఒక ఏమంటారు ఒక సిగ్నేచర్ కానీ లేకుండా వెరీ క్లీన్ అండ్ హెల్దీ అండ్ వెరీ ఆర్గానిక్ కామెడీ ఇంత ఆర్గానిక్ కామెడీ ఐ నెవర్ సా ఈ మధ్యకంలో సో వెంకీ థ్యాంక్స్ ఫర్ రైటింగ్ సచ్ గుడ్ సీన్స్ అండ్ సచ్ గుడ్ రోల్స్ ఈ సినిమాకి హీరో నేను లీలా హీరోయిన్ కానీ యాక్చువల్ నా పక్కన ఇంకో ఉన్నాడు హీరో అది ఆర్వి గారు అండ్ ఇంకో హీరో ఇస్ ఇస్ వినోద్ కిషోర్ సో మా నలుగురి జర్నీ ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది అండ్ అండ్ దిస్ టైం మన హరీష్ శంకర్ గారి సినిమాలో ఉంటుంది ఒక ఉంటుంది ఒక ఒక క్యాప్షన్ వస్తుంది దిస్ టైమ్ ఇట్స్ నాట్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ సేమ్ ట్వే ఈ సినిమా వేస్తారు వెంకీ కుదుల దిస్ టైమ్ ఇట్స్ నాట్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఆన్ ట్వంటీ ఎయిట్ యు విల్ సి హిస్ విశ్వరూపం చలో వన్ పాయింట్ టూ అయితే భీష్మ టూ పాయింట్ టూ అయితే ఇది వెంకీకి త్రీ పాయింట్ ఎంటర్టైన్మెంట్ పీక్స్తో ఉంటూ ఒక కథ ఒక ఎమోషన్ ఒక స్క్రీన్ ప్లే చాలా అత్యద్భుతంగా రాశాడు క్లైమాక్స్ చూసిన తర్వాత మీరందరూ ఆల్ ద అంటే ఇది నేను చాలా గొప్ప చెప్పట్లేదు ఈవెన్ ఆల్ ద స్మార్ట్ పీపుల్ ఆల్సో దే విల్ ఫీల్ వావ్ హీ డిడ్ అ గుడ్ జాబ్ అని అందరూ మమ్మల్ని మెచ్చుకుంటారు సో అంత బాగా రాశాడు సో మేము మేమైతే విఆర్ ఎక్స్ట్రీమ్లీ కాన్ఫిడెంట్ సో ఇంకా మిగతాది మార్చ్ ట్వంటీ ఎయిత్ వీల్సి అండ్ లీడ్ మా ఇద్దరికి మా ఇద్దరు లాస్ట్ సినిమా ఒకటే ఎక్స్ట్రా ఇట్ రిలీజ్ ఇన్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ జాన్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ సినిమా వచ్చింది సో ఆఫ్టర్ దట్ మా ఇద్దరికి ఇదే రిలీజ్ సో మేము ఇద్దరం కూడా చాలా పేషెంట్గా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము సో లాస్ట్ సినిమాతో వచ్చిన ఆ ఫ్లాప్ అనే ముద్ర ఈ సినిమాతో అది చెరిగిపోయి ఒక హిట్ కపుల్గా ఈ సినిమా మళ్ళీ మా ఇద్దరిని అలా నిలబెడుతుందని నా స్ట్రాంగ్ నమ్మకం యు ఆల్ విల్ ఎంజాయ్ ద ఫిల్మ్ అ లాట్ థ్యాంక్ యూ అండి నితిన్ గారు డైరెక్టర్ గారిని అడిగాం ప్రొడ్యూసర్ గారిని అడిగాం హీరోయిన్ గారిని అడిగాం మీ చిన్నప్పుడు చిలిపి దొంగతనాలు సినిమాలో దొంగతనం తెలియదు కానీ ఆ పెద్ద మాటకు మా ఆవిడ హృదయాన్ని కొట్టేశాను క్యూట్గా